నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు. అంటే ఫస్ట్ మనం అక్కడ ఒక సెక్యూరిటీ చూడొచ్చు, ఒక భద్రత కలుగజేస్తున్నాడు. రెండవది, నీ మధ్యన నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు, ఒక ఫ్యూచర్, భవిష్యత్తును మనకి ఇస్తున్నాడు. మూడవది, సరిహద్దుల సమాధానం కలుగజేయడు, సమాధానము, పీస్, మనకి సమాధానం ఇస్తున్నారు. నాలుగవది, గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు, అంటే ప్రొవైడ్ చేస్తున్నాడు, మనకి సమకూరుస్తున్నాడు అన్ని. ఈ నాలుగు విషయాలు లో కూడా మనము దేవుణ్ణి ఆరాధించవచ్చు. 19 చూద్దాము.
ఆయన తన వాక్యము యాకోబునకు తెలియజేసెను.
ఆయన తన వాక్యము యాకోబునకు తెలియజేసెను, తన కట్టడాలను తన న్యాయ విధులను ఇశ్రాయేలీయులకు తెలియజేసెను.
తన కట్టడాలను తన న్యాయ విధులను ఇశ్రాయేలునకు తెలియజేసెను. ఏ జనమునకు ఆయన ఇలాగ చేసి ఉండలేదు.
ఏ జనమునకు ఆయన ఇలాగ చేసి ఉండలేదు.
ఆయన న్యాయ విధులు వారికి తెలియకయే ఇశ్రాయేలు.
ఆయన న్యాయ విధులు వారికి తెలియకే.